నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Chapati తింటుంటే వేడి చేస్తుందని మానేస్తున్నారా? అయితే ఇలా ట్రై చేయండి. ఎన్ని చపాతీలైనా తినేస్తారు, అస్సలు వేడి చేయదు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్టీ చపాతీలు ఎలా చేయాలో చూపించబోతున్నా. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే రెండు కీరాలు తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కీరాలని ఇలా ఈ పొట్టినంతా చెక్కేసుకోవాలి. నిద్రపోయే ముందు కీరా దోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిలీఫ్గా ఉంటుంది, ఎలాంటి తలనొప్పి ఉండదు. నిద్రపోయే ముందు ఇలా కీర దోసకాయలు తింటే తలనొప్పి ఉండదంట. పొద్దుటికి లేచేటప్పటికి చాలా రిలీఫ్గా ఉంటుందంట. ఇలా ట్రై చేసి చూడండి. ఈ కీరాలు అయితే ఇలా పొట్టు తీసుకుని నీట్గా మళ్ళీ వాష్ చేసుకుని ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కీరాలని ఒక మిక్సీ జాలర్ తీసుకుని మిక్సీ జాలర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం తురుము కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, కీరానైతే ఇలా మెత్తగా జ్యూస్లా చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోవాలి. రెండు కప్పులు చపాతీ పిండి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ పిండినంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కీరా జ్యూస్ని వేసుకోవాలి. ఈ పిండినంతా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇంకా వాటర్ వేయక్కర్లేదు, ఈ జ్యూస్ తోటే మనం ఈ చపాతీ పిండిని కలిపేయచ్చు. ఇప్పుడైతే ఈ చపాతీ పిండి అంతా చేత్తో కలిపేసుకోవాలి. చూడండి, చపాతీ పిండి అయితే కలపటం అయిపోయింది. ఇప్పుడు ఈ చపాతీ ముద్దని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ చపాతీ పిండి అయితే ఒక పది నిమిషాల పాటు నానిందనమాట. మంచిగా నానింది, చాలా స్మూత్గా వచ్చింది. మళ్ళీ ఒకసారి ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మనం ఎంత చపాతీ చేసుకుంటున్నామో అంత పిండిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చపాతీ పిండి అంత అయితే ఇలా లడ్డూలా చుట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం చపాతీ చేసినప్పుడు ఈజీ అవుతుంది అనమాట ఇలా చేసుకుని పెట్టుకుంటే. ఓకే, ఈ పిండినంతా ఇలా చుట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చపాతీ చేసుకోవాలి. కొద్దిగా పొడి పిండి జల్లుతూ చపాతీ చేసుకోవాలి. ఈ చపాతీ పిండి అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగా వచ్చిందనమాట. ఈ చపాతీ పిండి కలపడం చాలా నీట్గా వచ్చింది. కీరా జ్యూస్ వేసాం కదా, అందుకు చాలా స్మూత్గా వచ్చిందనమాట. ఓకే, చపాతీ అయితే ఇలా చేసుకోవాలి. మిగతాయి కూడా ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం అన్ని చపాతీలు ఒకేసారి చేసుకుని తర్వాత ఫ్రై చేసుకుంటే ఈజీగా అవుతుంది. నేనైతే అన్ని చపాతీలు ఒకేసారి చేసి ప్లేట్లో వేసి మూత పెడుతున్నాను. ఓకే, చూడండి చపాతీ అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రై చేస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని అట్లు పెనం పెట్టుకుని అట్లు పెనం బాగా వేడైన తర్వాత చపాతీ వేసుకోవాలి. మనం చపాతీ ఫ్రై చేసేటప్పుడు ఫస్టే ఆయిల్ వేయకూడదు. చపాతీ కొంచెం కుక్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటే మంచిగా పొంగుతుంది చపాతీ అయితే. చూడండి, చపాతీ అయితే మంచిగా పొంగుతుంది, చాలా స్మూత్గా వస్తున్నాయి చపాతీలు అయితే. ఓకే, చూడండి చపాతీ అయితే ఫ్రై అయిపోయింది. ఇది వేరే ప్లేట్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో అయితే తోటకూర చపాతీ చేశాను, ఫుల్ వీడియో చూడండి మీకు నచ్చినట్లయితే. ఆ తోటకూర చపాతీ చాలా హెల్దీ చపాతీ అన్నమాట. ఈ Kira chapati కూడా హెల్దీ చపాతీనే. నేను హెల్దీ రెసిపీసే చేస్తున్నాను. అన్ని స్వీట్ రెసిపీ, హాట్ రెసిపీ అన్నీ చేస్తున్నాను. స్వీట్ అయితే అన్నీ బెల్లంతో చేస్తాను, షుగర్తో చెయ్యను. అలాగే ఫుల్ వీడియో చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చపాతీ అయితే ఇలా ఆయిల్ వేయకుండా కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ వేయకుండా కాల్స్తే ఇలా పొంగుతుంది అనమాట. ముందే ఆయిల్ వేసేస్తే పొంగదు. ఈ చపాతీలోకి అయితే కర్రీ పొటాటో కాలీఫ్లవర్ చేశాను.
ఓకే చూడండి, చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఓకే, చపాతీ అయితే రెడీ అయిపోయింది. చపాతీ తింటే వేడి చేస్తుందని మానేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ కీరాతో చపాతీ చేసుకుని తింటే చాలా చలవ చేస్తుంది, వేడి చేయదు. ఎన్ని చపాతీలైనా తినేయచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఎంతో చలవ చేసే Kira chapati అయితే రెడీ అయిపోయింది. ఇలా కీరాతో చపాతీ చేసుకుని తింటే ఎన్ని చపాతీలైనా తినేయచ్చు, అస్సలు వేడి చేయదు. ఈ Kira chapati అయితే టేస్ట్ చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా కూడా వచ్చాయి.